హలో అండి, నమస్తే. ఈరోజు వీడియో ఏంటంటే margashira masam arda nakshethram అండి. శివయ్య పుట్టింది ఈరోజే. సో దీన్ని ముక్కోటి ఏకాదశి కంటే ఎక్కువగా భావిస్తారండి. శివ ముక్కోటి అని కూడా అంటారు. సో శివయ్య ఇంటికి వచ్చిన కాంచి డైలీ అభిషేకం చేయడం వల్ల ఇంట్లో కూడా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. పిల్లలకు కూడా రెగ్యులర్ రొటీన్ అలవాటు అయిపోయింది శివయ్యకి అభిషేకం చేయడము. సో ఈరోజు బ్రహ్మ ముహూర్తాన్ని లేచి ఇట్లా ఇంటి ముందు కడప ముగ్గు అన్నీ పెట్టేసుకొని కడపలు అలంకరించుకొని పూజ దగ్గర అంతా అలంకరణ కంప్లీట్ అయిన తర్వాత నేను ఇట్లా శివయ్యకి అభిషేకం చేసుకుంటున్నాను. డైలీ వాటర్తో అభిషేకం చేసి విభూతితో అలంకరణ చేసుకుంటానండి. ఇది నర్మదా బాణలింగం అండి. నాకు బిల్వభద్ర ట్రస్ట్ వాళ్ళు పంపించారు. చాలా హ్యాపీ అనిపించింది. ఇంతకుముందు వేరే వాళ్ళకి మెసేజ్ చేసిన కానీ వాళ్ళు పంపించలేదు. వీళ్ళు అడగగానే పంపించిరండి. నర్మదా బాణలింగం కావాలనుకున్నాను, ఎప్పటి నుంచో 1 ఇయర్ నుంచి వెయిట్ చేసిన. అదే బాణలింగం అదైతే ఇష్టం ఉంది నర్మదా బాణలింగం రావాలని. పర్లేదు ఏదైనా వచ్చినా పర్లేదు అని అనుకున్నా మళ్ళీ. కానీ నాకు నచ్చిన శివయ్యనే ఇంటికి రావడం ఇంకా హ్యాపీగా ఉంది. డైలీ వాటర్తో అభిషేకం చేస్తామండి. సో ఇక్కడ పంచామృతంతో అభిషేకం చేసుకున్న తర్వాత గంధంతో నెక్స్ట్ విభూతితోటి అభిషేకం అయితే అయ్యిందండి. ఈ అభిషేకం వాటర్ని నేను చెట్లకు పోస్తాను, ఎక్కడ పోయాను. ఇంకా దీపారాధన అంతా కంప్లీట్ అయిన తర్వాత అభిషేకం చేసుకుంటున్నానండి. రుద్రం చదువుకుంటూ, లేదంటే అష్టోత్తరం చదువుకుంటూ, లేదు ఏది రాదంటే లేదు ఇంకా టైం లేదు అనుకుంటే ఓన్లీ పంచాక్షరి మంత్రం ఓం నమః శివాయ అనుకుంటూ మాత్రమే అభిషేకం చేస్తాను. ఒకవేళ హాలిడే అయ్యుండి పిల్లలు తొందరగా లేస్తే పిల్లలతో చేత కూడా అభిషేకం చేస్తానండి. లేదంటే మామూలుగా స్నానం చేసి దేవుడి దగ్గర శ్లోకాలు చదువుతారు కదా, అప్పుడు ఒక చెమ్మెడు వాటర్ పోయమంటాను. సో అట్లా అందరూ వాటర్ పోయడం వల్ల అందరం శివయ్యకి అభిషేకం అయితే రెగ్యులర్గా చేసుకుంటున్నాము. సో పంచపాత్ర అది అభిషేక పాత్ర కూడా తీసుకున్నాను అండి మీషోలో, చాలా బాగుంది. సో దాంట్లో ఎవరు స్నానం చేసి వచ్చి వాళ్ళు అభిషేక పాత్రలో వాటర్ పోస్తే శివయ్యకి నిత్య అభిషేకం అవుతూనే ఉంది ఇంట్లో. ఇంకా పంచామృతంతో విభూతితోటి గంధంతో ఇట్లా అభిషేకం చేసుకున్న తర్వాత ఇక్కడ అన్నాభిషేకం చేస్తున్నానండి. ఈరోజు ఆర్ధ నక్షత్రం కాబట్టి చాలా పవిత్రమైంది. ఈరోజు ముక్కోటి ఏకాదశి కంటే ఇంకా పవిత్రమైనది. ఈరోజు చాలా దేవాలయాల్లో అన్నాభిషేకం అయితే అవుతుందండి. నేను ఫస్ట్ టైం చేస్తున్నాను శివయ్య ఇంటికి వచ్చిన తర్వాత అన్నాభిషేకము. పూజ ఏర్పాట్లు చేస్తున్నా కానీ అన్నం అయిపోయింది. శివయ్య వారికి కొన్ని పోసి అన్నం వండేసిన. సో అదే అన్నాభిషేకం చేస్తున్నాను. ఈ అన్నాన్ని మనం పిల్లలకి పెట్టొచ్చు, ఇంట్లో అందరూ నైవేద్యంగా తీసుకోవచ్చు. దీంట్లో పెరుగు కానీ సాంబార్ కానీ కలిపి తీసుకోవచ్చు.
ఇంకా ఫస్ట్ మనము ఏ పూజ చేసినా ఆ గణపతిని మొక్కుకోవాలి కాబట్టి ఫస్ట్ గణేష్ శ్లోకం చదువుకొని అభిషేకం అయితే స్టార్ట్ చేసుకోవాలండి. ఇంకా బిల్వపత్రం పెడితే ఇంకా మంచిది ఈరోజు. అసలు ఈరోజు ఏది చేసినా శివయ్యకి చాలా మహిమాన్వితమైనదండి. అష్టోత్తరం కానీ, లేదంటే చంద్రశేఖర అష్టకం కానీ, శివాష్టకం కానీ, ఇలా మీకు ఏది వస్తే అదే నోటికి చదువుకోవచ్చు. మృత్యుంజయ మంత్రం కూడా పిల్లల చేత చదివించాలండి ఈరోజు. ఇంకా ఈవినింగ్ వరకు మనకి టైం ఉంది కాబట్టి. ఇంకా అన్నాభిషేకం అయిన తర్వాత విభూతితోటి అలంకరించుకొని, నేను 16 సోమవారాల వ్రతం చేసినప్పుడు సేమ్ శివయ్యని ఇట్లనే అలంకరించి వచ్చేదానండి టెంపుల్లో. 16 సోమవారాలు చేసిన నేను ఈ వ్రతము ఫస్ట్ టైం టెంపుల్లో. తర్వాత ఇంట్లో చేసుకున్నాను. ఇంట్లో చేసుకున్నాక సెకండ్ వీక్కే శివయ్య ఇంటికి వచ్చిండు. ఫస్ట్ ఇంట్లో చేసుకున్నప్పుడు 16 లింగాలు మట్టి లింగాలు చేసుకున్నా కదా, శివయ్య ఇంటికి వస్తే చాలనుకున్నాను. ఇంకా అభిషేక పాత్ర పెట్టేసుకొని ఇంకా నేను అష్టోత్తరం చదువుకుంటూ, మృత్యుంజయ మంత్రం చదువుకుంటూ, రుద్రం చదువుకుంటూ నేను విభూతితోటి అయితే మళ్ళీ అభిషేకం చేస్తున్నానండి. పైనుంచి మనకి కర్పూరం వాటర్ పడుతుంటాయి, కింద మనం విభూతితోటి అభిషేకం చేసుకుంటూ మనకి వచ్చినవి ఏవైనా చదువుకోవచ్చు. ఏమి రాకపోతే ఓం నమ శివాయ అని పంచాక్షరి మంత్రం చదివినా చాలు, లేదంటే అరుణాచల శివ అరుణాచల శివ ఇది ఒక్కటి చదువుకున్నా చాలండి. ఇంక ఇవన్నీ కంప్లీట్ అయిన తర్వాత నైవేద్యం అయితే నేను దానిమ్మ పండు ఉందండి, ఏది పెట్టినా చాలండి. శివయ్య కదా భోలాశంకరుడు, మీరు ఏది పెట్టినా సరే స్వీకరిస్తాడు. నైవేద్యమే వండాలి ఇదే వండాలి అని ఏం లేదు. నాకు నైవేద్యం వండితే తినేవాళ్ళు లేరు, అందుకనేసి నేను ఫ్రూట్స్ ఉంటే ఫ్రూట్స్ పెట్టేసిన. ఇంకా నైవేద్యం సమర్పించిన తర్వాత శివయ్యకి హారతి ఇచ్చేసి పూజ అయితే కంప్లీట్ చేసుకున్నానండి. 6:30 వరకు అయితే పూజ కంప్లీట్ అయిపోయింది.